So welcome back to Karthik Bio Academy YouTube channel. ఈరోజు మనకి మేబీ ఈరోజు థర్టీ ఫస్ట్ జూలై కాబట్టి night nine to ten thirty లేదా nine to ten P M night మనకి ఈరోజు లైవ్ అయితే ఉంది. ఆ లైవ్ ఫో సంబంధించిన క్లాస్ ఏంటంటే మనకి ఆల్రెడీ ఏపీడిఎస్సి వారికి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఎలా చదవాలి, ఏ అంశాలు చదవాలి, పేజ్ నెంబర్తో సహా చెప్తున్నాను. దాంట్లో భాగంగా యూనిట్ వన్ మనం మామూలుగా రికార్డెడ్ వీడియోలో చేయటం జరిగింది. మరి ఈ రోజు మనకి లైవ్ క్లాస్లోనే యూనిట్ టూ వచ్చేసి మనకి మార్ఫాలజీ, మొక్కల యొక్క నిర్మాణాత్మక సంవిధానము, స్వరూప శాస్త్రం అంటున్నారు కాబట్టి ఇక్కడ ప్లాంట్ మార్ఫాలజీ అవుతుంది. దీంట్లో ఎలా చదవాలి, మరి ఏ పేజీలో ఏ వస్తాయి, మరి ప్రీవియస్ పేపర్ ఎలా వచ్చింది అనేటువంటి అంశాలని మీకు తెలియజేస్తాను. యూనిట్ టూ వచ్చేసి మనకి ప్లాంట్ మార్ఫాలజీకి సంబంధించిన అంశాలు ఇవి. సో ఈ రోజు నైట్ తొమ్మిది గంటలకు లైవ్ మేబీ స్టార్ట్ అవుతుంది. ఈ రోజుగా రేపు కానీ ఖచ్చితంగా ఏదైనా లైవ్ ప్రోగ్రామ్ ఉంటే అది నైన్ తర్వాత స్టార్ట్ అవుతుంది, గమనించండి. మ్యాక్సిమం ఈ రోజు నైన్కి స్టార్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. దీనిలో యూనిట్ టూ వచ్చేసి ఈ రోజు కంప్లీట్ చేద్దాము. అంటే రికార్డెడ్ వీడియో కాకుండా ఇలాగ లైవ్లో చెప్తే మీరు పేజ్ నెంబర్లు చూసుకుంటారు, అండర్లైన్ చేసుకునే ఉద్దేశంతోనే ఈ వీడియోకు ఈరోజు చెప్తున్నాను. అదేవిధంగా ఈరోజు మీకు వీడియోలోనే చాలా మందికి కన్ఫ్యూజ్ ఉంది, మరి బైలింగ్వల్ బుక్ ఎక్కడ ఎప్పుడు ప్రింట్ అయ్యాయి, మరి ఈ బుక్స్ ఏంటి, ఆ బుక్స్ ఏంటి అని చెప్పేసి చాలా మంది ఏపీలో ఉన్నటువంటి మనకు ఎయిత్ నైన్త్ టెన్త్ క్లాస్లో ఉన్నటువంటి బయాలజికల్ టెక్స్ట్ బుక్ మీద చాలా మంది అయితే ఇబ్బంది పడుతున్నారు. ఆ ఈ రోజు లైవ్ లో కూడా మనకి eighth class biology text book పాతది ఎలా ఉంది, న్యూ ఎలా ఉంది, అలాగే రెండు కంపేర్ చేసి చెప్తాను, టెన్త్ క్లాస్ కూడా చెప్తాను. కాబట్టి ఎవరైనా సరే లైవ్ లో పార్టిసిపేట్ చేయాలనుకుంటే ఈరోజు నైన్కి కార్తిక్ బయో అకాడమీ ఛానల్ని ఓపెన్ చేసి పెట్టుకోండి, ఓకేనండి. సో ఈరోజు మనకి ఇంటర్మీడియట్ స్థాయిలో ఫస్ట్ ఇయర్ బాటనీకి సంబంధించి ఆ సెకండ్ యూనిట్ అయినటువంటి ప్లాంట్ మార్ఫాలజీని ఎలా చదవాలి, ఏంటి దీంట్లో ఉన్నటువంటి అంశాలు ఏంటి, ఎక్కడ వదిలేయాలి, ఏ పేజెస్ చదవాలి, పేజ్ నెంబర్తో సహా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈరోజు నైన్కి లైవ్ ఉంటుంది, తప్పక చూడండి. Thank you, thank you and all.